Hi friends, welcome to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుని మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కామెంట్స్ చేయండి. అన్నిసార్లు అడిగిన కామెంట్స్ ఎవ్వరు చేయట్లేదు. ఎలాంటి వీడియోస్ కావాలని ఒక్క కామెంట్ అంటే కొన్ని వస్తున్నాయి, ఇంక బాగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే Home tour చేస్తున్నాం, అది కూడా మాది కాదు, మా అత్తయ్య Home tour చేస్తున్నాం. పైకి తిప్పు లుక్ ఇసుకో, ఇదే అనుకుంటారు, అది కాదు, అది అది చూపించు. సో అది మా అత్తయ్య వాళ్ళ Home tour. చూడడానికి గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ళల్లో ఉన్నాయా? అవునండి, ఇవి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లే, కానీ మా అత్తయ్య వాళ్ళకైతే గవర్నమెంట్ ఇవ్వలేదు. అదంతా పైకి వెళ్ళిన తర్వాత మా అత్తయ్యనే అడుగుతాను, తనే చెప్తారు. చూపించేస్తాను రండి. దీంట్లో వచ్చి సెకండ్ ఫ్లోర్లో మా అత్తయ్య వాళ్ళు ఉంటారు అనమాట. ఇక్కడ చాలా ఫ్లోర్లు ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ
ఇంకా కిందన ఉంటే
అవి కూడా చూపించాను, ఇవన్నీ అవి ఇవి అన్నీ. ఇక్కడ కూడా అలాగే సేమ్ మెట్లు ఉంటాయి ఆ బ్లాక్కి. ఆఫీసా
కనిపెట్టావు.
కనిపెట్టింది అక్కడ, అది చూపిద్దాం అనుకున్నానే.
బ్లాగ్స్ నేమ్సా?
ఇవి వచ్చి ఇక్కడ వచ్చిన అందరి నేమ్స్ అన్నమాట. ఇక్కడ హౌస్లో వచ్చినవి. మాది వచ్చేసి మా అత్తయ్య పేరు ఉండదు, ఎందుకంటే మా అత్తయ్య ఇంటి ఇది ఇది కదా.
సెఫిమా బ్యాగ్.
సో ఇది ఫిఫ్టీ ఎస్ సెవెన్ వీళ్ళ దగ్గర. అదంతా డీటెయిల్గా పైన చెప్తానులే, రా దా. సో మా మా హౌస్ చూసారు కదండి, గవర్నమెంట్ అప్పటి ఇచ్చిన వీడియో చూస్తూ ఉంటారు చాలా మంది. సో ఇక్కడ వీళ్ళకి ఇలా ఇచ్చారు. ఇది కూడా చాలా పాతవి అయ్యి ఉంటాయి. ఇది కాదమ్మా, ఇంక కింద కూడా ఇలాంటి బ్లాక్స్ చాలా ఉంటాయి. ఈ కిందన ఇలా కింద నుంచి రోడ్ నుంచి వెళ్తే ఇలాంటి బ్లాక్స్ ఒక సిక్స్ ఉంటాయి మొత్తం. సిక్స్ బ్లాక్స్ నాకు అది తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు కిందకి వెళ్ళలేదు. ఇక్కడికే రావడం, ఇక్కడి నుంచే వెళ్ళడం. నాని వాళ్ళు వెళ్ళేది పెద్దగా ప్లేస్ ఏం లేదు కాబట్టి ఎవరికి ఇచ్చిన ప్లేస్లో వాళ్ళు మొక్కలు పెట్టుకున్నారు. ఇవి వచ్చి వీళ్ళది, ఇవి వచ్చి మా అత్తయ్య వేస్తుంది. కరివేపాకు చెట్టు మన వెనక్కి పెట్టు, కరివేపాకు చెట్టు, మనీ ప్లాంట్, కనకాంబరం, ఇవేమో చెట్లు, మందార చెట్టు అనుకుంటుంది. మందార చెట్టు వేసినట్టుంది. మందార చెట్టు ఒక్క మొగ్గ వచ్చింది. ఆపే పని చేయగలుగుతావా? మీ అమ్మ పాట ఇది మా అత్తయ్య వేసిందే చూడండి ఎంత పెద్ద పెరిగిందో. గుమ్మం మొత్తం పెరిగింది. అంతా కుళ్ళిపోయి తీయలేక దిష్టి ఎక్కువ ఉన్నట్టుంది. దిష్టి చూడండి ఎంత ఉందో, పెట్టిన వెంటనే కుళ్ళిపోతాయి. నల్ల దిష్టి. ఇంకా అవన్నీ దిష్టి తగులుతుందని ఇంకా మా అత్తయ్య అవన్నీ కట్టింది. చూడు ఎన్ని కట్టిందో, మొత్తం ఎన్ని కట్టింది చూడండి. ఆపు. లోపలికి వచ్చేయండి.
పదబుడి పదా
దా దా దిగుతుంది కదా అయ్యమ్మా బయట పెట్టి తలుపేసి దీనికి సౌండ్ తగ్గి.
పా పదా. అది ఉన్నా పర్లేదు. అది
నువ్వెందుకు?
ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తాం ఇప్పుడు. మా అత్తయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మనకు తెలియదు కదా ఏముందో. లేక చెప్పు.
అదిగో అక్కడ ఫ్రిడ్జ్ ఉంది, అక్కడ టీవీ ఉంది, అక్కడ మా ఆయన ఉన్నాడు, అక్కడ ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది.
ఒకటొకటి చెప్పు.
ఇవేపు
మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, అది మా ఇంటికి షిఫ్ట్ చేసినట్టు ఈ ఫ్రిడ్జ్ కొన్నా. ఎన్నెళ్ళు అవుతుంది? నాలుగు ఎక్కువ అవుతుందా?
సంక్రాంతికి, ఉగాదికి, ఉగాది
సంక్రాంతికి ఒక సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం వచ్చింది.
ఆ ఫ్రిడ్జ్ మాకు ఇచ్చి ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నారనమాట.
రెండు సంవత్సరాలు అయిపోతుంది.
రెండు సంవత్సరాలు అయిందా?
సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం వచ్చింది కదా, ఉగాది వెళ్ళిపోయింది కదా, సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం.
సంవత్సరం అయ్యిందంట. మొన్న ఉగాదికి
ముందు పో టీవీ పోయింది, మళ్ళీ టీవీ కొనుక్కున్నాము.
అటు చూసి మాట్లాడు.
టీవీ ఒకటి పోయింది, ఇది మళ్ళీ ఇది కూడా రీసెంట్ గానే కొనుక్కున్నా.
తీసుకున్నాం.
దివానా చెప్పు,
దివానా ఎవరు ఇచ్చారు మరి?
దివాని మా అమ్మాలు ఇచ్చారు ఇంట్లో దిగినప్పుడు.
అది చెప్పు.
మా ఇంట్లో దిగినప్పుడు మా అమ్మాలు కొన్నారు అది.
దివానా ఎవరు? మీ అమ్మలంతా ఎవరు?
అవో అక్కడ ఉంది చూపించు.
అదే అక్కడ ఉంది మా అమ్మ, మా అమ్మ కొన్నది ఇంట్లో దిగినప్పుడు.
ఏం నాని మామ
ఇంట్లో దిగినప్పుడు కావాలంటే ఇదే హాలు.
ఇదే హాలు. అప్పుడు బెడ్ బాత్రూమ్ ఇక్కడ వచ్చింది కదా, అప్పుడు బాత్రూమ్ ఇక్కడ వచ్చింది.
అటువైపు మార్చుకున్నాము.
మార్చుకునేటప్పుడు ఆ బాత్రూమ్ అక్కడ పెట్టేసి ఒకటే హాల్ లా పెట్టేసుకున్నారు అనమాట. కిచెన్ అది వేరేగా పెట్టుకోండి. ఇది కిచెన్ వచ్చింది అప్పుడు, అప్పుడు ఇది కిచెన్ వచ్చింది కదా.
అది కిచెన్ వచ్చింది, మళ్ళీ మేము మార్చుకున్నాము. మళ్ళీ అన్నీ బాగా చేయించుకున్నాము, తిరిగి అన్నీ వేసుకున్నాము.
మొత్తం సీలింగ్ అవన్నీ.
ఎంత
వడ్డీతోటి ఇస్తారంటే మరి చెప్తాం.
చేస్తుంది.
ఇది ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది తీసుకొని?
ఆ సంవత్సరాలు అయితే వాళ్ళకే తెలుసు, కమలకి వీళ్ళకే తెలుసు.
ఎన్నో సంవత్సరం అది కట్టేశారా?
మేము తీసుకుంది రెండు వేల పదిహేను. రెండు వేల పదిహేను కా కమల మెచ్యూర్ అయింది.
ఏమో మరి నాకు తెలియదు అలా.
రెండు వేల పదిహేనులో కమలం పదహారులో ఇక్కడికి వచ్చాం.
పదహారులో ఇక్కడికి వచ్చారా?
పదహారు అంటే పదహారు పదిహేడు, పదిహేడులో గ్యాప్ పదిహేడు.
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు
నాది టూ నాది రెండు వేల నాది రెండు వేల పదిహేనులో టెన్త్ అయింది.
మనకు ఇవ్వలేదు.
టెన్త్ అయిన తర్వాత కమలం మెచ్యూర్ అయింది.
టెన్త్ ఎయిటే నీ టెన్త్ ఎయిటే
నాది నా టెన్త్ అయిపోయిన తర్వాత కాలేజ్ మా అయిపోయింది, కాలేజ్కి వెళ్ళలేదు నేను.
కాలేజీలోకి వెళ్ళావు నువ్వు, వెళ్ళలేదు కానీ కాలేజ్ ఆ రోజు వెళ్ళాలా, బట్టలు వేసుకొని మళ్ళీ ఆగిపోయినా కదా college, first year college.
First అదే రెండు వేల పదిహేను అంటే పదహారు పదిహేడు గ్యాప్లో, పదహారు మధ్యలో గ్యాప్లో మెచ్యూర్ అయింది కమలా.
మూడు కరెక్ట్గా
ఆ గ్యాప్లో అయిపోయిన తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇల్లు తీసుకున్నారు
ఇక్కడ ఇది కుదిరింది.
మేము ఉంటాం కదా ఇల్లు, అక్కడే ఆ ఏరియాలోనే ఉండేవారు అప్పుడు అద్దెకి.
అప్పుగారిలో.
ఆ ఎదురింట్లో అద్దెకు ఉండేవారు.
అలాగా అప్పుడు అలాగా కొనుక్కున్నాం కష్టపడి, అలాగా అప్పులు చేసుకొని.
అక్కడి నుంచి ఇల్లు కొనుక్కొని ఇక్కడికి వచ్చాం. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన బిల్డింగ్ లా ఉన్న ఇది వాళ్ళు ఎక్కడికి మొదలెట్ట మాకు గుర్తు రావాలా?
పిల్లలు చదివించుకొని.
వస్తే గుర్తు వచ్చేస్తుంది. దా చెప్పండి.
అప్పుడే బాగా ఎక్కువ కమలాలు పసుపు కుంక తిట్టినప్పుడే.
మా బ్లాగ్ చూసే చూస్తారు టీవీలో పెట్టుకొని.
ఇది ఆల్రెడీ చూశాను ఇది.
చూసి అదే నువ్వు షార్ట్ లో చూసావు, ఇది పెద్ద వీడియో.
అయితే అలాగా కష్టపడి ఇద్దరు పిల్లలు చదివించుకొని అలాగా కొనుక్కున్నాము.
కానీ కష్టపడి పిల్లలు చదివించుకుంటూ అలాగన పిల్లలు చదివించుకుని
కొడుకు పుట్టాడు,
గవర్నమెంట్ ఇచ్చిన
అలాగా
గవర్నమెంట్ ఇచ్చిన మాకు ఒక వయసు ఒక కొడుకు పుట్టాడు,
గవర్నమెంట్ ఇచ్చిన చెప్పకంటే మాత్రం ఇవన్నీ చెప్పు.
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కాదండి, గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు బ్లాక్లే, కానీ
గవర్నమెంట్ దగ్గర మేము
మేము
వేరే
కొనుక్కున్నాం, గవర్నమెంట్ ఇచ్చిన
కొనుక్కున్నాం
వాళ్ళ దగ్గర అమ్మేస్తే ఇల్లు
దగ్గర ఇంకో వేరే వాళ్ళ దగ్గర
మేము
కొనుక్కున్నారు.
కొనుక్కున్నాం.
కొనుక్కున్నాం కొనుక్కొని మళ్ళీ మేము రుప్పట్లు చేసుకొని బాగు చేయించుకొని మళ్ళీ
అదే
బాగు చేయించు
కట్టుకున్నాం మళ్ళీ కట్టుకున్నాం.
సీలింగ్ అవన్నీ మార్చుకొని మోడల్ మార్చుకున్నారు. బాత్రూమ్ ఇక్కడ వచ్చింది, కిచెన్ అటు వచ్చింది, ఇంకా బాత్రూమ్ ఎందుకని చెప్పేసి ఇంకా అటు మార్చేశారు.
అలాగా ఇద్దరం కష్టపడి ఇద్దరు పిల్లలు చదివించుకొని అలా కాలేజీలు ఏదో ఉండడానికి వైజాగ్లో చిన్నదో పెద్ద గోమ కొనుక్కున్నాం.
అదే
ఇది మా ఆస్తులు అంతస్తులు. ఇద్దరు పిల్లలు ఒక గోమ కొనుక్కున్నాం. మాకు ఇది
అక్కడ వంటగది.
ఆతలు లోపల
ఈ సామాన్లు చెప్పు, ఎందుకు ఇన్ని సామాన్లు?
ఇన్ని సామాన్లు నా కొడుకు కూతురు పుట్టింది, నాకు కూతురు పుట్టింది, మళ్ళీ కొనుక్కోవాలంటే కష్టం కదా, ఏవో ఉన్నవి అలాగా ఉంచుకున్నాను నింపుగా. సామాన్లు అంటే చాలా ఇష్టం.
ప్రతి సంక్రాంతికి తీయాలి, తోమేసి మళ్ళీ సర్దిడమే.
ఇన్ని సామాన్లు అంటే నాకు శుభ్రంగా ఇంటి నిండా సామాన్లు, ఇంటి నిండా బట్టలు ఉండడం అంటే నాకు చాలా ఇష్టం.
అక్కడ స్టోరేజ్ పెట్టుకోవడానికి బాత్రూమ్ పైన పెద్ద సన్సెట్
కష్టపడి కడిగిన
నా మనవరాలకి బిందెలు, చిన్న బిందెలు
తీసుకున్నారు. అమ్మ అమ్మాయి ఏమో తోముకోలేము.
ఏంటి
కదమ్మా. బిందె ఎత్తుకుంటావా?
చిన్న బిందె
ఇది ఇది బిందె, ఇది బిందె, ఈ బిందె, ఈ బిందె నీకే కదా, ఈ బిందె నీకే ఇక్కడ ఎత్తుకుంటుందే.
ఈవిడి మా మమ్మీ, ఈ మమ్మీ
ఎప్పుడు చనిపోయింది?
సంవత్సరం అవుతుంది,
ఈ బిందె నీకు, ఈ బిందె అత్తకి,
సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం
సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం.
కింద నెలకి సంవత్సరం అయింది.
ఆ బిందె నీకు.
మా మమ్మీ
ఇక్కడ ఎత్తుకొని ఓ ఓ ఓ అడుగుతుందే.
ఏమడిగినా ఇచ్చేది. మా మమ్మీ దేహరం అయిపోయింది, అడగడమే లేటు.
ఇక్కడ బాధపడమే వెళ్ళ మరి. ఇక్కడ చాలా
ఇదే మా మనవరాలు.
ఈ కోడలు నా కొడుకు ఇచ్చాడు, ఏది ఏటి చెప్పు దాన్ని.
సామాన్లు ఉండేవి తీసి మదర్స్ డే రోజు,
అది ఆ రోజు నాకు ప్రేమగా గిఫ్ట్ ఇచ్చాడు కొడుకు, కోడలు, మనవరాలు.
మదర్స్ డే.
అది నాకు చాలా
ఫాదర్స్ డే కూడా గిఫ్ట్ ఇచ్చారు. అది లోపల ఉంది,
ఫాదర్స్
చాలా ఇష్టమని నాకు అది కావాలని అంటే అది పట్టుకొచ్చి ఇచ్చారు వాళ్ళ ఫ్యామిలీ. ఇంకేంటి ఇంకా ఇక
ఇంకా సామాన్లు సామాన్లు
సామాన్లు మేస్తే
సామాన్లు లోపల ఉన్నాయి.
ఎవరు సామాన్లు ఎవరు ఇచ్చారు అవి?
ఇంకా సామాన్లు లోపల ఉన్నాయి,
సామాన్లు మేమే తెలియట, మనం కొనుక్కున్నాం, కష్టపడుకున్నాం, కష్టపడి కొనుక్కున్నాం.
ఇవి మేము కొనుక్కున్నాం, ఈ సామాన్లు అన్నీ మేము కొనుక్కున్నవి. ఈ సామాన్లు అన్నీ మా అమ్మ ఇచ్చినవి అయ్యి లోపల ఉన్నవి.
మీ అమ్మ?
లోపల ఉన్నాయి.
తీసుకుంటారా?
మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఇచ్చినవి అవి లోపల ఉన్నాయి.
అవన్నీ మేము కొనుక్కున్నవి ఈ సామాన్లు అన్నీ. లోపల ఉన్నవి మా అమ్మలు ఇచ్చినవి. కంచర సామాన్
మరి స్టవ్
ఎవరు మేము కొనుక్కుందా?
స్టవ్ మేమే కొనుక్కున్నాం. కమలా
స్టవ్ ఎక్కడ
ఎప్పుడు కొన్నది?
పట్టనిచ్చి
ఇస్తారు మరి చెప్తాం.
స్టవ్ ఎప్పుడు కొన్నది?
అదే అప్పుడు కమలా పుట్టుక ముందు కాదు,
ఇదే కమల పుట్టక ముందు కొన్నది. ఇది కమల పుట్టక ముందే మరి ఇంకేంటి.
కమల పుట్టక ముందే.
కమలా పుట్టక ముందే నాగమ్మల ఇంట్లో ఉన్నప్పుడు చిన్న పిల్లడా?
నాగమ్మల ఇంట్లో ఉన్నప్పుడు చెప్పడుగానే మళ్ళీ
పెద్ద ఇదేం పెట్టుకోలేదు, ఇక్కడ కొంచెం స్టోరేజ్ పెట్టుకొని గిన్నెలు అవి, ఇక్కడ వంటకు కావాల్సిన సామాన్లు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఇలా కట్టన వేసుకున్నారు కనిపించకుండా.
ఏదో కొంచెం ఇది దేవుడిది,
దేవుడి గది.
దేవుడి గది కట్టుకున్నాను.
తీయ దేవుడికి అది మా
ఇంకేనా
అయ్యే ఆడతారు వీడియోలో.
Home tour అంటే ఇంక అన్నీ ఉంటాయి,
అన్నీ మొత్తం అంతా.
ఏటే
ఇప్పుడు అన్ని డబ్బాల్లో వేసుకుని వంటగదిలో సరిపోయిన సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం.
కొన్నే, అన్నీ ఎక్కువ ఏం పెట్టుకోకుండా ఏది అవసరం అయితే అవే.
కొంచెం అక్కడ
బియ్యం డబ్బా ఇదే మొత్తం హాల్, ఇదే కిచెన్, ఇదే మొత్తం అంతే ఇదే.
ఎవలే
ఎంట్రన్స్ అవగానే ఇక్కడ దేవుడి గది, ఆ లోపలికి ఎదురుగుండానే ఇక్కడ బెడ్రూమ్.
అత్తేది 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 డాడీ
బెడ్రూమ్ కూడా చిన్నదే కానీ బాగా సరిపోద్ది, అందరూ ఎంతమంది వచ్చినా సరిపోద్ది. పైన సామాన్లు,
నాకు
అదా అదా
ఇత్తడి సామాన్లు.
ఈ సామాన్లు అన్నీ మా అమ్మాయిలు పెట్టినవే, ఇందులో ఏమి మేము కొనుక్కున్నావు కాదు. ఈ కంచవన్నీ మా అమ్మాయిలు పెట్టినదే నాకు.
ఈ ఫ్రేమ్ కమలా ఫంక్షన్ చేయించింది.
కామలా ఫంక్షన్ గిఫ్ట్గా చేయించమన్నాం అది.
ఇంక ఇక్కడ బీరువా కట్టిన, దీనికి కూడా కట్టిన వేస్తారు. ఇక్కడ బీరువా ఉంది, అక్కడ మనం రోజు వాడుకునే బట్టలు.
బీరువా అన్నీ మార్చుకున్నాం కానీ అవి ఇవి రోజు ఇవి ఇది మళ్ళీ
అలాగ అంతే ఉంది. అలాగా
చిన్న రూము, ఏసీ.
చిన్న రూము. ఇగో మా అబ్బాయి ఏసీ మా అబ్బాయి పెట్టాడు.
ఏసీ
మా బండి కూడా పుట్టుకి ఉండలేకపోతాడు. మా అబ్బాయి పట్టుకొచ్చి పెట్టాడు ఏసీ మాకు. అది మేము కొనేది కదా, మా కొడుకు ఇచ్చిందే వేసి. అదొకటి గుర్తుగాను
ఇది మదర్స్ డేకి అక్కడ గిఫ్ట్ చూసారు కదా, ఇది ఫాదర్స్ డేకి ఇచ్చారు మొన్నే రీసెంట్గా ఇచ్చారు. ఇంకా అక్కడ పెట్టాలంటే ఇక్కడ మేకలు ఇంకా కొట్టలేదని ఇంక ఉంచారు. దీని బ్లాగ్ పెట్టాను కదండి ఫ్యామిలీ ఫోటో అని, సో దాంట్లో పిక్ చూసి ఇలా దీని మీద లైట్ ఏది, ఫోన్ ఏది నాది ఎలా కనిపిస్తున్నాయో.
తాతేది అదే కొడుకు కార్లో చూడు చూడు బొమ్మ తాత చూడు, అది అది కాదు, అది చూడు, అది చూడే.
లైటింగ్ వేస్తే, లైటింగ్ పడితే చెమ్కీగా కనిపిస్తుంది. ఎప్పటి నుంచో ఉంది ఫ్యామిలీ ఫోటో చేయించుకోవాలని, దాని వ్లాగ్ కూడా పెట్టాం కదా. ఇంకా మన ఫాదర్స్ డేకి
వాళ్ళ డాడీ డాడీకి నా మమ్మీకి ఇచ్చినాడు అనేసి.
ఇది ఇచ్చాం.
మొన్న ఇచ్చారు ఇది.
కొడుకు కోడలు
అక్కడ పెట్టాలి, ఆ ఫోటో హాల్లో పెట్టేస్తారు అప్పుడు.
కొడుకు కోడలు
పట్టుకో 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 పట్టుకో
ఇది చూడు, పట్టుకో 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 పట్టుకో.
పట్టుకో.
ఫోటోలు పిచ్చి ఎక్కువ
రీమోడలింగ్ రీమోడలింగ్ అవన్నీ.
రీమోడలింగ్ చేసుకున్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అత్తయ్య?
పైన అద్దుకున్నాము.
ఇదే బ్లాక్ లో పైన
పైన మా
నాలుగో ఫ్లోర్లో అద్దెకి వచ్చేసి అక్కడ నుంచి ఇది రెనోవేట్ చేసుకున్నారు.
ఇక్కడ ఇక్కడికి వచ్చాక దగ్గరుండి రిపోర్ట్ చేయించుకోవచ్చు అని చేయించుకున్నాము.
దగ్గరుండి చేయించుకున్నారు. ఇది
అన్నీ మొత్తం వచ్చేసి మేము కొన్నాం తొమ్మిది లక్షలకు కొన్నాము.
గట్టి చెప్పు.
గట్టిగా వినిపిస్తుంది కదా. మేము కొన్నాం తొమ్మిది లక్షలకు కొన్నాము. మళ్ళీ మేము
ఇది సింగిల్ బెడ్రూమ్ అయినా తొమ్మిది లక్షలు కొన్నారు. ఎందుకంటే ఇది మెయిన్ ఇది
ఇంకొకరు అమ్మేసింది, మేము తీసుకున్నాము. అది మాకు వచ్చింది కాదు. తొమ్మిది లక్షలు కొనుక్కున్నాము. మూడు లక్షలకి రూపాయలు పెట్టి బాగు చేయించుకున్నాం.
పెట్టి రీమోడలింగ్ అదంతా చేసుకున్నారు. అన్నీ
అన్నీ అప్పులు చేసి కొనుక్కున్నాము. కొంచెం కొంచెం నిదానంగా తీరుస్తాను.
తాతకి
నెలకు మా అబ్బాయి ఒక పదివేలు ఇస్తాడు, ఆ వడ్డీ కడతాను. మా బొడ్డు తల్లి ఐదు వేలు ఇస్తుంది, మా పాప పొట్టు పాప ఐదు వేలు ఇస్తుంది, పదిహేను వేలు, మా అమ్మకి ఐదు వేలు, ఇరవై వేలు నెలకి అలాగ అప్పులు తీర్చేస్తాను వడ్డీతో సహా.
అమ్మ పుట్టితే తల తీసుకుంటుందా? పుట్టితే తల తీసుకుంటుంది కదా. అగో డాడీ, అగో
ఏదో అలాగా రొటేషన్ అవుతుంది. మా అమ్మాయి చదువుకుంటుంది, మా అబ్బాయి ఫోటోలు తీస్తాడు,
అమ్మా గుండు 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 తీసేస్తాను కదా.
మా కోడలు టీచరు.
అంత లేదులే టీచర్.
ఇంకా మా చిన్న తల్లి ఉంది, మా పొట్టి తల్లి చదువుకి. ఇది చిన్నది.
చిన్నదే ఇల్లు, చిన్న చాలా చిన్నదైనా సొంత ఇల్లు.
ఎన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అద్దుకున్నాము.
అమ్మా
అలాగా కష్టపడి ఇరవై
అన్ని సంవత్సరాలు అద్దెకుండి కష్టపడి
తీసేస్తాను కదా.
సంవత్సరాలు మేము వైజాగ్ వచ్చి ఇరవై సంవత్సరాలు పోయాక ఎన్ని కష్టాలు, పిల్లల చదువులు అన్నీ చూశాక ఇరవై సంవత్సరాలు పోయాక మాకు ఇక్కడ కుదిరింది. భీముల్లో అక్కడ ఇక్కడ కొనుక్కోవాలంటే పిల్లల చదువులు ఇక్కడే కదా, ఇక్కడే కొనుక్కోవాలని అనుకున్నాము.
చాలా
ఎప్పుడే చిన్నదైనా పెద్దదైనా మనం ఇక్కడే కష్టపడుతున్నాం కాబట్టి మనం వైజాగ్లో కొనుక్కుందాం, ఇంకెక్కడ వద్దని నేను పట్టుదల పెట్టాను.
వైజాగ్లో ఉండాలంటే ఇల్లు
భీములో కొనుక్కుందాం అన్నాడు ఆయన. చూసాం, భీములు వెళ్ళాము. భీములు వెళ్ళాము, మరి అక్కడ వద్దని అనేసాను. ఇద్దరు పిల్లలతో చదివించుకోలేము, రోజు బస్సు ఇవన్నీ ఎక్కలేమని.
అయిపోయింది ఏంటి?
ఈరోజు ఇక్కడ ఇన్ని సంవత్సరాలకి ఇరవై సంవత్సరాల పైనే ఏదో దేవుడు కష్టపడ్డ అలాగా మూడు పిల్లలు కష్టపడి ఇద్దరు పిల్లలు చదివించుకొని ఏదో చిన్నదో పెద్దదో మాకు ఇది కావాలి ఈ ఏరియాలో అనుకొని కొనుక్కున్నాము.
అయిపోయింది అదే
కష్టపడి కొనుక్కొని ఈ రోజుకి ఇలాగ వచ్చాము పిల్లల వల్ల.
చేస్తున్నారు.
ఇద్దరు పిల్లలు చదివించుకొని ఇవన్నీ చేసుకొని అద్దెలు కట్టుకొని ఇరవై సంవత్సరాలు ఉన్నాము. ఇరవై సంవత్సరాలు దాటాక ఇక్కడ మాకు కుదిరింది. ఇప్పుడు వడ్డీలు అలా కడతాడు మా అబ్బాయి ఉన్నాడు కదా, మా అబ్బాయి శ్రీను, మా అబ్బాయి కడతాడు మెల్లాలకి.
జోకులేస్తుంది వీడియోలో.
మా అబ్బాయి
అన్నీ ఎందుకులే కానీ నీ సంబంధం చెప్పు.
రెంకి
ఏంటది?
జాకెట్ అంతా ఐదు వేలు అయింది జాకెట్కి.
ఐదు వేలు ఎట్టి మా అబ్బాయి కుట్టించాడు. మా కోడలు కొన్నది, మా అమ్మాయి కొన్నది మా అమ్మకి చీర సంవత్సరానికి.
అంత లేదు.
అమ్మా డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేస్తానువా దేవుడికే?
ఫస్ట్ కొంతనని కొన్నది వాళ్ళ అమ్మమ్మకి. వాళ్ళ అమ్మాయి జీతం, మా పాప జీతము స్కూల్లో టీచర్ చేస్తుంది మా అమ్మాయి.
బాగా చదువు రావాలని ముక్కవా? కన్నుపెట్టు కన్నుపెట్టు తండ్రి.
ఏ,
బాగా
ఏదో ఏదో
తీయరా ఏంటిది బట్టలు వేసుకోకండి చదే.
మా అమ్మాయి స్కూల్లో చేస్తుంది టీచరు జాబు.
రా తీగరా బట్టలు వేసుకునేది.
వాళ్ళ అమ్మ అమ్మకి ఫస్ట్ జీతంలోనూ చీర కొంతను అన్నది కొన్నది. నేను కట్టుకున్న చీర మా మమ్మీకి పెట్టింది, మా మమ్మీది నేను కట్టుకున్నాను.
ఇదే ఫస్ట్ జాకెట్ మగ్గం వర్క్ చేసుకొని కట్టుకొని మేము బలవంతం పెడితే చేయించాం.
ఇవి వీళ్ళకి చేయించినారు.
మామూలుగా అయితే ఇప్పుడు ప్లెయిన్ గానే
అదే
ఆ నల్లపూస ఎవరు ఇచ్చారు? యాభై వేలు నేనే ఇచ్చాను.
తాత ఇచ్చాడని చెప్పాలి.
ఆ యాభై వేలు నేనే ఇచ్చాను. అది ఆ నల్లపూసలు ఎక్కడిది? అది
అమ్మా ఏంటి?
అదిగో మా కొడుకు చేయించాడు.
ఎవరిది అది?
అన్నీ మా అయ్య ఇచ్చాడు,
డబ్బులా
ఎలాగా?
ఇది వచ్చి
వేసావా?
మా అయ్య అమ్మలదే చెప్పు,
వేసి వేసి వేసి
చెప్పు,
మా అమ్మాలు ఇచ్చారు ఇదే.
అదా
ఫ్యాన్ వేస్తే వాయిస్ పడిపోద్ది.
ఇది మేము చేయించుకున్నాము.
మీ ఆయన సన్నాసరావు గారా?
మా కొడుకు ఇప్పుడేమో హారం చేపిస్తాను అన్నాడు, వచ్చింది
ఆ.
ఏడు వారం నగలు చేయిస్తారని చెప్పాలి.
అది. అగా ఏడు వారాలు లాగలు మా అబ్బాయి చేయించుతాడు గుర్తుగా.
చెప్పే పళ్ళు
ఏడు వారం నగలు మా అన్నయ్య మా అమ్మకి చేయిస్తాడు.
నువ్వు.
ఫస్ట్ వచ్చిన వెంటనే మీకే అది రివ్యూ పెడతాము, ఓకేనా?
రా అలా చెప్తావా ముడి?
చూసుకోండి అందరూ. అయితే ఇంకా
ఉం?
ఏడు వారం నగలు నువ్వు చేయిస్తావు, నేను తీసుకోవాలను.
అదిగో ఏడు
ఉం.
ఇది ఏరియా పేరేంటి?
వారాల వరం
అంజీనగరం వెంకటపల్ల.
Anjinagaram Venkojipalem Medicover back side కదా. ఇక్కడ నుంచి మాకు హైవే చాలా దగ్గర, వెంకోజీపాలెం హైవే రెండు ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు నడుచుకొని. సో ఇదే Home tour అనమాట. చిన్నది, చాలా చిన్నది కాబట్టి మేము ఇక్కడ ఉండట్లేదు. మేము మా Home tour ఇంకా చేయలేదు, చెయ్యాలి. ఆ Home tour చేసినప్పుడు కూడా వీడియో తీసి పెడతాము. మేము ఇక్కడ ఎందుకు ఉండట్లేదంటే చూసారు కదా, ఒక బెడ్రూమ్, ఒక హాలు. ఇంకా అందరం కొన్ని రోజులు ఎక్కడ ఉన్నా ఇంకా పాపతోని, ఇంకా మాకు ఇంకా కుక్క పిల్ల కూడా ఉంది కదా, అందుకే ఇరుగ్గా ఉన్నట్టు అనిపించిందని ఇంకా మేము అక్కడికి వెళ్ళి అద్దెకుంటున్నాము అంతే. మాకేమి గొడవలు లేవు, ఏమీ లేవు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ గొడవపడి ఇలా మేము వేరు వచ్చామని చెప్పి అనుకుంటున్నారు, కానీ మాకు ఏం గొడవలు లేవు, మేము బాగానే ఉన్నాము అది అనమాట. ఆ స్టార్టింగ్లో మేము వేరు వచ్చినప్పుడు ఎందుకు వేరు పెట్టారు వేరు పెట్టారు అని చాలా మంది మా అత్తయ్యలకి మీకు అడిగారు కదా, మా అత్తయ్యలకి అడిగారు, మాకు అడిగారు,
ఈమెనండి, ఈమె మా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది.
మమ్మల్ని అడిగారు అడిగారు ఇంక ఇక్కడ సరిపోవట్లేదని మేము అక్కడికి వెళ్ళి అద్దెకుంటున్నాం. అది
ఆ పొట్టి పాపని మా అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయింది. ఈమె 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 తీసుకొని వెళ్ళిపోయింది వాళ్ళిద్దరిని.
అది అప్పుడు చాలా చిన్నది, ఇక్కడ ఇందులోనే ఉయ్యాల, పెద్ద ఉయ్యాల మేమే నేనే తీసుకొని వెళ్ళిపోయాను.
బండి కూడా నేను ముగ్గురిని ఈమె తీసుకెళ్ళిపోయింది.
మరి మాకు ఇక్కడ సరిపోవట్లేదని మేము అక్కడ తీసుకెళ్ళిపోయాం. అది గొడవలు గిడవలు ఏమి ఆడుకొని అయితే మేము వెళ్ళిపోలేదు. అది కొన్ని కొన్ని గొడవలు అయితే వచ్చినాయి. అది మళ్ళీ మేము మళ్ళీ అలాగే గొడవ ఆడుకున్నా మళ్ళీ కలిసిపోతాం. అది ఉన్నాయి అక్కడ
ఎప్పటికప్పుడే గొడవలు, ఎప్పటికప్పుడే కలుపులు.
కలిసిపోవడం అంతే,
మా గొడవలకే అప్పుడే అనేసుకుంటాం, అప్పుడే కలిసిపోతాం.
అది కలిసిపోతాం అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు.
అమ్మ పొద్దే పొద్దే.
అన్నీ మాయా చెప్పు, లైక్ చేయండి మా అబ్బాయి మా కాల్ వీడియోస్.
చెప్పలా మా అబ్బాయికి, మా కోడలకి, మా పాపకి లైక్స్ చేయండి.
నాకేం చెప్పాలో
షేర్ చేయండి,
కొడతాను. షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, మా కోడలు బాగానే
మా అబ్బాయి మా కోడలికి శుభ్రంగా
సపోర్ట్
చెయ్యండి,
ఆ సపోర్ట్ సపోర్ట్
చేయండి.
బాగా సపోర్ట్ చెయ్యండి.
చేయండి. ఎంకరేజ్ చేయండి ఫుల్గానా.
మీరందరూ కలిపి బాగానే సపోర్ట్ ఉంటే వాళ్ళు ఎప్పుడు ఇలాగనే చేస్తారు.
అదే అది మా అత్తయ్య సపోర్ట్ అయితే వీడియోస్కి చాలా ఉంటుంది.
బాగానే బాయ్ బాయ్ బాయ్. మా అబ్బాయికి మా కోడలికి బాగానే ఫుల్లీ మీ సపోర్ట్ ఇవ్వాలా. వాళ్ళందరికీ బాగానే ఉన్నారు. శ్రీను అను అని చెప్తే అది మాకు చాలండి.
నీకేట్లే
మా పిల్లలు బాగున్నారు, పనాలు వాళ్ళు మీ
అదే
నీకు స్వీట్ కార్న్ అడగలేదులే,
వీడియోలోకి వచ్చినారు, వాళ్ళు బాగుందంటే అది మాకు చాలండి, ఇంకేం అక్కర్లేదు.
కాలుతుంది ఆగే
అదే వీడియోస్ తీయడానికి అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
బాగానే చేస్తాండ్రు, చెయ్యండి బాగానే శుభ్రంగానే.
అది
కాలుందా?
మీలోకి రావాలనుకున్నారు వస్తారు, శుభ్రంగా చెయ్యండి.
ఇంకో
బాయ్.
ఫోన్ కూడా
ఫోన్ కూడా కావాలా కొనాలా అని పడుతారు. ఏదైనా కొనాలా, ఏదైనా చెయ్యాలా, అది
చూడు కాలిందా?
అది చేయాలి, అది కొని
చేసియాల, అది కొనియాల. అది అది ఏదైనా అనుకున్నది అది అయిపోతాడు, ప్రశాంతంగా ఉంటాడు, లేకపోతే ఉండడు.
ఇంకోటి
కుర్చీలు పీటలు ఇరిగిపోతాయి మా అబ్బాయి వల్ల. నేను అనుకున్నది అయిపోవాల ఏదైనా.
అందుకే వీడియోస్ కోసం కూడా అంత కాస్ట్ పెట్టి ఫోన్ కొంటానన్నా చెయ్యండి అని చెప్పి సపోర్ట్ చేశారు.
చెయ్యండి అని చెప్పాం, మేము కూడా సపోర్ట్ ఇచ్చాము. ఫోన్లో మీరు బాగుపడితే మాకు మంచిదే కదా అని మేము కూడా.
ఎందుకంటే ఇంత మిడిల్ మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకి ఎంత కాస్ట్ పెట్టి ఐఫోన్ కొనాలంటే మామూలు మాట కాదు, అందరూ అంటారు.
ఇప్పుడు అందరూ అదే ఇల్లు అద్దె కట్టుకొని ఇల్లు అద్దె కట్టుకొని చిన్నపిల్లని చూసుకొని ఎంత ఏటి ఆడు ఎందుకు కొన్నారు అని ప్రతి ఒక్కరు లోటంతా అంటాండ్రు, ప్రతి ఒక్కరు అంటాండ్రు.
అదే అన్ని సామాన్లు ఎక్కడి నుంచి కొనేస్తున్నారు
అదేదో మీరు ఫుల్గా సపోర్ట్ ఇస్తే మా అబ్బాయికి మా కోడలికి అదే మాకు చాలు. బాయ్.
చూసారు కదండి. మా అత్తవారి ఇల్లు ఇదే అనమాట. చాలా చిన్నదైనా చాలా మేము ఎప్పుడు వీక్లీ ఒక రెండు రోజులైనా మూడు రోజులైనా ఖచ్చితంగా అంటే ఉండము, కానీ డే అంతా వచ్చి నైట్ తినేసి వెళ్ళిపోతూ ఉంటాము. మా గ్రితిక అయితే ఆల్మోస్ట్ చాలా టైం ఇక్కడే ఉంటుంది అనమాట. మా అత్తయ్యలు చూసుకుంటారు. కొన్ని టైంలో మా దగ్గర ఉంటుంది, ఎందుకంటే మా అత్తయ్యలు ఇంటి దగ్గర ఉంటే అసలు తిన్నదని చెప్పేసి మా దగ్గర మ్యాక్సిమం ఉంటుంది. లేదంటే ఇక్కడ ఉండడానికి దానికి సరదా అటు ఇటు తిరుక్కొని అన్ని లాక్కొని ఇక్కడ చాలా ముద్దుగా ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ ఉంటుంది. ఇంకా చూసారు కదా, మా అత్తయ్య మాటలు విన్నారు కదా. సో మాకైతే ఏం ప్రాబ్లం లేవు. చిన్న చిన్నవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అదంతా మామూలే, ఎప్పుడు పడితే అప్పుడు. ఇంకా ఎక్కడైనా ఉండాల్సినవే కదా. ఇంకా ఉన్నా మేము కలిసిపోతాం, ఎందుకంటే ఇదంతా ఒక ఫ్యామిలీ కాబట్టి ఇంకా ఆటోమేటిక్గానే ఎప్పటికైనా ఒకటే అవుతాము, ఏది వచ్చినా సరే. ఇదే మా అత్తయ్య ఇల్లు, చిన్న ఇల్లు, కానీ మా ప్రేమలు మట్టుకు చాలా ఎక్కువే ఉంటాయి. కాకపోతే అవి మేము సరిగ్గా చూపించుకోము ఒక్కోసారి, అంతే. ఇంకా మా అత్తయ్య కూడా మా అత్తయ్య కానీ మా మామయ్య కానీ మా ఆడపడుచు కానీ మా అన్నయ్య కానీ అందరూ మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు ఫ్యామిలీ. అందుకే మేము ఇంత ధైర్యంగా వీడియోస్ చేయడానికైనా ఎక్కడికైనా వీడియోస్ చేయడానికి వెళ్దామన్నా సరే గ్రితికని చూసుకుంటారు, శుభ్రంగా చెయ్యండి అని చెప్పేసి చెప్తారు. మా అత్తయ్య మాటలే కూడా విన్నారు కదా. సో దీని తర్వాత మా Home tour కూడా చేస్తాము.
మొన్న లాస్ట్ వీడియో కూడా చూసే ఉంటారు, టూ డేస్ బ్యాక్ పెట్టింది. మాకు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చారు కదా, అప్పుడు మేము అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మా అత్తయ్య దగ్గర పెట్టేసి వెళ్తాం అనమాట. మా అమ్మ దగ్గర ఎందుకు పెట్టట్లేదు అని డౌట్ రావచ్చు. మా అమ్మ దగ్గర ఆల్రెడీ మా అక్క వాళ్ళ పాప ఉంటుంది అనమాట. ఎందుకంటే తనకి తినికి one month difference, age difference. తను అక్టోబర్, తిను నవంబర్, ఇద్దరు బాగా కొట్టుకుంటారు. మా అమ్మది కూడా ఒకటే ఒకటే గది, మీకు ఎప్పుడైనా వీలైతే చూపిస్తాను. ఒకటే గది కాబట్టి ఇద్దరు తన్నుకుంటారు. ఇంకా అది థర్డ్ ఫ్లోర్ లో ఉంటది మా అమ్మ ఒక రూమ్ లో అనమాట. ఇంకా అక్కడ నుంచి గబుక్మని మగిలితకి అసలు ఉండదు కదా, కింద పడిపోద్దామని ఎక్కువ అక్కడ ఇవ్వము, తక్కువ ఇస్తాము. ఇక్కడ మట్టుగా ఎక్కువ ఇస్తాము. అక్కడ మా అక్కల పాప ఏంటంటే మా అమ్మ చెప్పినట్టే వింటది, మా పురుగు అసలు వినదు, ఎక్కడ పడితే అక్కడే అన్ని లాగుతుంది, పీకుతుంది, వద్దని పనే చేస్తుంది. ఇంకా అది ఈరోజు వీడియో మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తున్నారు బాగానే. అమ్మా కామెంట్స్ చేయండి, ఎన్నిసార్లు అడిగినా కామెంట్స్ చేయట్లేదు. కొంతమంది తెలిసిన వాళ్ళే పెడుతున్నారు అనమాట. ఇంక బయట వాళ్ళు కూడా పెట్టి ఏదో ఒకటి మీకు నచ్చిందా నచ్చలేదా అనేది చెప్తే మాకు తెలుస్తుంది. ఒకసారి ఈ వీడియో నచ్చలేదు, ఈ వీడియో నచ్చిందని మాకు తెలుస్తుంది కదా. అది కామెంట్స్ చేయండి. షేర్లు బాగానే వస్తున్నాయి, వ్యూస్ బాగానే వస్తున్నాయి. ఇంకా దీని ముందు వీడియో కూడా చూసారు కదండి, మేము ఆల్రెడీ పెట్టాము యాక్సిడెంట్ వీడియో. సో దయచేసి ఎవరు అలా చేయకండి, ఎందుకంటే మాకు నైట్ అంతా అసలు నాకు నిద్ర పట్టలేదు ఆ వీడియో వల్ల. మీరు ఇప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోవాలంటే దీనికి ముందు వీడియో చూడండి, మా ఛానల్లోకి వెళ్ళి ఫుల్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట, మాకు ఎందుకు అలా యాక్సిడెంట్ అయ్యింది అని అనేది. ఇంకా ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తాం, ఎందుకంటే ఇంకా వచ్చేవన్నీ ఫెస్టివల్స్ వస్తున్నాయి, మా ఇంట్లో ఫంక్షన్స్ వస్తున్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాము. అంతేకాదు అంతేకాదు ఇప్పుడు మా అత్తయ్యలు చెప్పినట్టు మా ఛానల్ని మా అత్తయ్యలు సపోర్ట్ చేసినట్టు మా ఛానల్ లైక్ చేసేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు ఉంటాను.